కన్యా రాశి వారికి ఈ నెల 20, 21, 22, 23 తేదీలలో మీ జీవిత భాగస్వామి వలన జరగబోయేది ఇదే. మీ మంచి కోరి చెబుతున్నాం. ప్రపంచంలో మీరు ఎక్కడున్నా ఈ వీడియోను చూడండి. కన్యా రాశి వారు ఎదుర్కోబోతున్న ఆ సంఘటనలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవిత భాగస్వామి వల్ల మీకు ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. కన్యా రాశి జీవిత భాగస్వామితో 100% ఇది అందుకోబోతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోను చూడండి. కన్యా రాశి వారికి ఈ 4 రోజులలో అదృష్ట లక్ష్మి మీ తలుపు తట్టబోతుంది. ఎవరు ఎలా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా మీకు ఈ అదృష్టయోగం అనేది తప్పక ప్రాప్తిస్తుంది. కన్యా రాశి వారి యొక్క జీవితంలో మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి తలుపు తడుతుంది. ఈ కన్యా రాశి వారి జీవితంలో అదృష్ట లక్ష్మి తాండవం చేయబోతుంది. ఈ 4 రోజులలో అదృష్టలక్ష్మి వీరి రాశిలో తాండవం చేయబోతున్నాయి. వీరు చాలా ఎక్కువ శ్రమతో చాలా ఎక్కువ ఫలితాలు పొందబోతున్నారు. అయితే కొంతమంది వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కన్యా రాశి వారికి రాశి చక్రంలో 6వ రాశి. ఈ రాశికి అధిపతుడు గురువు. ఈ రాశి వారి తత్వం భూతత్వం. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ప్రతిభలు అద్భుతమైన ఫలితాలు కలిగి ఉంటారు. వీరు ఇతరులలోని ప్రతిభను చాలా తొందరగా గుర్తుపడతారు. ఏ పనికి ఎవరు సమర్థులు అనే లక్షణాలు చెప్పగలిగే స్వభావం కలిగి ఉంటారు. వీరు అందరినీ ఆదరిస్తారు. వీళ్ళది మంచి మెమొరీ పవర్ అనేది చాలా బాగుంటుంది. ఎదుటివారిలో మంచిది మాత్రమే చూస్తారు. ఎదుటివారికి సహాయం చేసే గుణం కూడా కన్యారాశికి చాలా ఎక్కువగా ఉంటుంది. కన్యారాశి వారికి ఈ గ్రహ సంచారం వలన మీరు ఊహించని విషయాలలో, మీరు ఊహించని పరిస్థితులలో మీకు విజయం అనేది ప్రాప్తిస్తుంది. వీరు ఆశించిన ఫలితాలు ఎన్నో అందుకోబోతున్నారు. మీరు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే చాలు. కన్యా రాశి వారు తమ జీవితం ప్రయాణాన్ని తరచుగా ఎన్నో ఆశించిన ఫలితాలు అందుకోబోతున్నారు. ప్రేమ భక్తి పూర్వకంగా చేయండి. కన్యా రాశి వారు చిన్నప్పటి నుంచి ఎదురయ్యే కష్టాలన్నీ బాధ్యతలుగా భావించి వాటిని ఎట్టకేలకు వాటిని కట్ట ఎక్కించి వాటిని సాధిస్తారు. చిన్న వయసులోనే పరిణతి చెందిన వ్యక్తులుగా పరిగణిస్తారు.
వారి కష్టాలకు కుంగిపోకుండా వాటిని అధిగమించడానికి కృషి, పట్టుదల ప్రదర్శిస్తారు. వారి జీవితం అదృష్టం మీద కాకుండా స్వయం కృషి పైన ఆధారపడి ఉంటుంది. ఈ పోరాటమే వారిని జీవితంలో ఆరాటంతో ముందుకు వెళ్ళేలా చేస్తుంది. వారిలో సహజంగా సమస్యలను పరిష్కరించే అద్భుతమైన గుణం ఉంటుంది. సమస్యలు అయినా, ఎలాంటి సమస్యలు అయినా లోతుగా ఆలోచించి పరిష్కారాన్ని వీరు ఏర్పాటు చేస్తారు. అయినా ఆలోచించడం వీరికి నచ్చదు. ప్రతి విషయాన్ని కాకుండా క్షుణ్ణంగా పరిశీలించే శక్తి వీళ్ళకు ఉంటుంది. ఇతరుల నుంచి ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా నిలబడే శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. కన్యా రాశి వారు భవిష్యత్తులో అలాంటి సమస్యలు రాకుండా ఏం చేయాలి అని ప్రణాళికలు వేసే దాంట్లో వీళ్ళు నిష్ఠులు అని చెప్పవచ్చు. వారి చేసే ప్రతి పనిలో ఉండే పరిసరాలలో క్రమశిక్షణ పద్ధతి ఉండాలని కోరుకుంటారు. ఈ గుణం వారిలో ఉన్న మంచి గుణగణాలు మంచి ఉన్నత శిఖరాలకి, మంచి ఉన్నత ప్లేస్లోకి వారిని తీసుకెళ్తుంది. చిన్న చిన్న విషయాలకి ఆందోళనకి గురై కొందరు ఉంటారు. కానీ ఈ రాశిలో ఉన్నవారు రాశి చక్రంపై గురువు ఉండడం వల్ల అలా ఆలోచించకుండా వీరు చేసే పనిలో విజయం ప్రాప్తించి ధనప్రాప్తి కలుగుతుంది. కన్యా రాశి వారు ఏ పనైనా ఒక ప్రణాళిక ప్రకారంగా చేస్తారు. వీరు అంత తొందరగా ఎవరిని నమ్మరు. అన్ని పనులను తామే స్వయంగా చేయాలి అని అనుకుంటారు. వీరు స్వభావం కలిగి ఉంటారు. వీరు ఆధ్యాత్మికంగా తన మనసులోని భావాలను ఎవరితో పంచుకోరు. చాలా పనులలో వీరు చురుగ్గా పనిచేస్తూ ఉంటారు. మరి ఈ రాశి వారికి వస్తున్నటువంటి ఆ అదృష్టమైన భాగస్వామి వల్ల పోతుందో, మీ జీవితంలో ఎలాంటి విషయాలలో అదృష్టం అనేది కలగబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వివాహం అయినటువంటి వారికి వారి జీవిత భాగస్వామి తరపున ఉండే ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో, అంటే స్థిరాస్తి రూపంలో ఉన్నటువంటివి వీరికి రాబోతున్నాయి. అంటే జీవిత భాగస్వామికి ఇటువంటి సలహాల వల్ల, ఉద్యోగాల వల్ల, ఉద్యోగ ప్రణాళికల వల్ల, వీరి జీవిత భాగస్వామి ఇచ్చే సలహాల వల్ల మీరు మంచి అనేది సాధిస్తారు. ఎలాంటి మార్గంలో ప్రయాణించాలి, ఏ పనులు చేస్తే విజయం లభిస్తుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇకపోతే శని భగవానుడు వీరికి అన్నీ మంచి పనులే చేసి పెడతాడు. సాధారణంగా శని భగవానుడు శనిగా భావిస్తూ ఉంటారు. కానీ ఈ శనీశ్వరుడే మనకు కర్మ ఫలాలను మనకు అందిస్తూ ఉంటాడు. కన్యా రాశి వారికి శనీశ్వరుని అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంది. ఈ రాశివారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ శనీశ్వరుని అనుగ్రహమే కారణం.
సాధ్యమైనంత వరకు మీరు ఉన్నత స్థానంలో ఉంచడానికి ఈ శనీశ్వరుడే తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. మీకు అనుకూలమైన పరిస్థితులను మీరు ఏర్పరచుకోవచ్చు. దానితో మీకు పోటీ అనేది అసలు ఉండదు. కన్యా రాశి వారు ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యలన్నింటిలో నుండి పూర్తిగా బయటపడతారు. మీ ప్రత్యర్థిని ధైర్యంగా ఓడిపోగొడతారు. మీ సంఘంలో, కుటుంబంలో మంచి పేరు ప్రత్యక్షలు మీరు పొందుతారు. ఎవరికైతే రాజకీయ రంగంలో రావాలి అనుకుంటున్నారో మీకు మీదే వారు ధైర్యంగా ముందుకు అడుగు వేయవచ్చు. విజయం మీదే అవుతుంది. వ్యాపార అభివృద్ధి కోసం ఎన్నాళ్ళుగా తప్పిన ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామి ఇచ్చిన సలహాలను పాటించండి. మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలను మీరు ఖచ్చితంగా పాటించండి. అదృష్టలక్ష్మిని మీరు ఎప్పుడూ చిరునవ్వుతో ఆహ్వానించండి. అలాగే వ్యాపారులకు, కొత్తగా వ్యాపారం పెట్టే వారికి ఈ 4 రోజులలో అదృష్టం అనేది కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. లాభదాయకమైనటువంటి కాలమని చెప్పవచ్చు. చిరు వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాలు చేసే వారిలో ఎన్నో రకరకాల మార్పులను తెచ్చిపెట్టే, ఎవరికైతే పెళ్ళిళ్ళు కుదరడం లేదో వారికి సంబంధాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సంతానం, యోగ, ఉద్యోగ ప్రాప్తి, ఇవి ఎలాంటి చిన్న సమస్యలు అయినా వీరికి ఈ 4 రోజుల్లో వీరు చేసే పనిలో, వీరు చేసే ప్రతి ఒక్క పనులలో వీరే విజయం అవుతుంది. దాంపత్య సమస్యలతో కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే మనస్పర్ధలు తొలగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవన్నీ కూడా తొలగిపోతాయి. మాట పట్టింపులు కూడా తొలగిపోతాయి. కుటుంబ జీవితం సుఖ సంతోషంగా ఉంటుంది. ఇక కన్యా రాశిలోని స్త్రీలకి మీరు ఉద్యోగం చేయాలనుకుంటే మీకు ఇది ఒక మంచి సమయంగా భావించండి. మీరు ఖచ్చితంగా ఉద్యోగంలో మంచి పొజిషన్లో మీరు ఉంటారు. కన్యా రాశి వారికి ఈ చక్కటి అవకాశం ఈ 4 రోజులలో రాబోతుంది. మీరు ఏ పని చేపట్టాలన్నా, ఏ కొత్త కార్యక్రమాలు చేపట్టాలి అన్నా ఈ 4 రోజులలో మీకు యోగవంతమైన కాలం అనేది మొదలవబోతుంది. అదృష్టలక్ష్మి మీ వెంటే ఉంటుంది. కన్యా రాశి వారు మరో 2 నెలల పాటు ఏ పని చేపట్టినా విజయం మీదే అవుతుంది. అలాగే లాభాలు కూడా అధికంగా వస్తాయి. అందుకే కన్యా రాశి వారు ఏది మొదలు పెట్టాలి అనుకున్నా, ఏ పని చేయాలి అనుకున్నా, ఏ కొత్త ఉద్యోగంలో మారాలి అనుకున్నా సరైన అవకాశంగా ఈ సరైన సమయం ఇది. ఆలోచించకండి. కన్యా రాశి వారి మాట తీరు కానీ, చేసే పనులలో కానీ మీదే విజయం అనేది ప్రాప్తిస్తుంది. కన్యా రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా వీరు కొన్ని పరిహారాలను శ్రద్ధగా పాటించడం చాలా మంచిది. ఈ పరిహారాలను చేసుకోవడం ద్వారా ఈ 4 రోజులలో మీరు చేపట్టే పనులలో విజయం మీదే అవుతుంది. గణపతికి బెల్లంతో ఉండ్రాలు చేసి నైవేద్యంగా సమర్పించడం వలన ఇది మీ విశ్లేషణ సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. మీ తెలివితేటలను మరింతగా మెరుగుపరచడానికి ఇది ఉపయోగపడుతుంది. ఒక శక్తివంతమైన పరిహారం. బుధవారం రోజు పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ఒకరు ఆపదలో ఉన్నప్పుడు మనం ఆదుకోవడం, దానం చేసే స్వభావం కలిగి ఉన్నవారికి చేసే పనిలో ఎప్పటికైనా విజయం మీదే అవుతుంది. ఈ వారం రోజుల్లో కన్యా రాశి వారు చేపట్టే పనులలో విజయం సాధిస్తారు. ఏదైనా ఆలోచించి పనిచేయండి, తప్పక విజయం సాధిస్తారు. తెలుసుకున్నారు కదా. ఇలాగే మా ఛానల్లో మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.